హాయ్ అండి, welcome back to real life stories. రణధీర్ని తిట్టుకొని చుట్టూ చూస్తుంది. కనీసం చిన్న షాప్ కూడా తన కంటికి కనిపించలేదు. ప్రాణం ఉసూరు అనిపించింది. అక్కడే ఒక పెద్ద మర్రి చెట్టు, దాని పక్కన చిన్న కుళాయి కనిపించింది. ఎండ తీవ్రత భరించలేక ముందుగా కుళాయి దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని దోసిట్లో నీళ్ళు పట్టుకొని ముఖం శుభ్రంగా కడుక్కొని తన దగ్గర ఉన్న వాటర్ బాటిల్లో వాటర్ పట్టుకుని చెట్టు కింద కూర్చుంది. టైం చూసింది, పదవుతుంది. ఈ మహానగరంలో అసలు నేను ఎక్కడ ఉండాలి? ముందు నేను ఆఫీస్కి వెళ్ళాలి. మధ్యాహ్నం కదా ఇంటర్వ్యూ. ముందు ఎక్కడ ఉన్నా కాస్త టిఫిన్ చేసి వెళ్తా, కాసేపు ఇక్కడే కూర్చుంటా అనుకుని ఫోన్ తీసుకుంది. ఆలోచిస్తూ అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఏంటో, కీర్తన ఎలా ఉందో. నా కోసం దాని జీవితం నాశనం అయిపోయింది. నాకు తెలిసి శౌర్యకి కీర్తనకి మ్యారేజ్ అయిపోయి ఉంటుంది. నేను చేసిన పనికి తన జీవితం బలైంది. నాన్న అమ్మాయి ఎప్పటికీ నన్ను క్షమించరు. అసలు వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారో ఏంటో తదేకంగా ఆలోచిస్తూ కీర్తనకి ఫోన్ చేసింది. విండో దగ్గర కూర్చుని తనలో తానే బాధపడుతుంది కీర్తన. ఫోన్ వైబ్రేట్ అవడంతో ఫోన్ కేసు చూసి షాక్ అయింది. కానీ అరవి ఫోటో చూడగానే పిచ్చి కోపం వచ్చింది. చేస్తుంది. ఇప్పుడు ఎలా మాట్లాడతాను అనుకుని చుట్టూ చూసింది. తన పక్కన శౌర్య కుంపుడు మీద కూర్చున్నట్టు మాడిపోయిన మొహంతో చిరాగ్గా కూర్చున్నాడు. ఇంకా జానకమ్మ గారు ముందు కూర్చొని ఉన్నారు. ఫోన్ లిఫ్ట్ చేసి ఎలా మాట్లాడతాను అనుకుని ఫోన్ కట్ చేసింది. అయినా ఆపలేదు అరవి. మూడుసార్లు చేసింది. తప్పక వాట్సాప్ చాట్ చేసింది. ఎందుకే ఫోన్ చేశావు, చచ్చామా లేదా అన్నా? చెట్టు కింద కూర్చొని కీర్తన ఫోన్ లే చేయలేకపోయేసరికి చిరాగ్గా ముఖం పెట్టుకున్న అరవి మెసేజ్ రావడంతో ఆత్రంగా ఓపెన్ చేసి చదవగానే తన మనసు బాధతో మునిగింది. అదేంటే అలా మాట్లాడతావు? నీకు తెలుసు కదా నేను కావాలని వెళ్ళిపోలేదు, జాబ్ చేయడానికి వచ్చాను. నువ్వు ఈ ముక్క మీ నాన్నతో చెప్పుంటే నిజంగానే నిన్ను అర్థం చేసుకుని పెళ్ళి ఆపేవారు. కానీ నువ్వు చేసిన పని బాలేదు అరవి. నిజంగానే నీ సొంత నిర్ణయం తీసుకుని అందరినీ బాధపెట్టి వెళ్ళిపోయే ముందు ఒక క్షణం మీకోసం, నాన్న కోసం నువ్వు తలుచుకుని ఉంటే బాగుండేది. అన్నీ తెలుసుండే ఈ పని చేశాను. నాకు ఇంకా వేరే దారి కనిపించలేదు. సారీనే. ఎందుకే సారీ? ఇప్పుడు నా జీవితం ఏంటి అన్నది ప్రశ్నగా మారింది. నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను తర్వాత చాట్ చేస్తాను. అప్పటికే శౌర్య చూపులు తన వైపుకి మరల్చడం చూసి అన్నీ చూసుకుని ఒకసారి ఫోన్ చేయవే, నీతో మాట్లాడాలని చాట్ చేసి ఫోన్ సైలెంట్లో పెట్టి బ్యాగ్లో పెట్టుకుని చూస్తుంటే దీని పక్కన అందరూ ఉన్నట్టున్నారు. అందుకనే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఖాళీ అయ్యాక ఫోన్ చేస్తే అప్పుడు దీంతో మాట్లాడాలనుకుని బ్యాగ్ పట్టుకుని కాసేపు చెట్టు కింద కూర్చుంది. తెలియకుండానే అరవై కంట్లో కన్నీరు. కావాలని ఇది చేయలేదు కానీ తప్పక చేశాను అనుకుని చాలాసేపు తనలో తానే బాధపడి రోడ్ మీదకి చూసింది. ఒక ఆటో రావటం చూసి వెంటనే రోడ్ మీదకి వచ్చి ఆటో ఆపి ఎక్కింది. ఫోన్ గట్టిగా పట్టుకుని భయంగా శౌర్యకేసి చూసింది. శౌర్య ముఖమంతా ఎర్రగా ఉంది. ఎందుకంత కోపంగా ఉన్నాడో కీర్తనకి అర్థం కాలేదు. కాసేపటికి కార్ కీర్తన వాళ్ళ ఇంటి ముందు ఆగటంతో కీర్తన షాక్తో బిగుసుకుపోయింది. నానమ్మ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? నుదుటిన పట్టిన చెమట తుడుచుకుని అడిగింది. ఎందుకు వచ్చామో చెప్తాను కానీ ముందు ఇద్దరూ కారు దిగండి. హా అంటూనే కీర్తన లోపలే నలిగిపోయింది. తన తండ్రి తనని ఏమంటాడో భయం, కంగారు చోటు చేసుకుంది. రే నీ ఇద్దరూ రండి అమ్మా. కీర్తన నువ్వేం బాధపడకు, మీ నాన్నతో నేను మాట్లాడతా అని ధైర్యం చెప్పి లోపలికి వచ్చింది. కానీ కీర్తనకు మాత్రం ధైర్యం సరిపోవడం లేదు. ఏంటి దిష్టి బొమ్మలా ఇక్కడే నిలబడి ఉన్నావు? ఇదంతా నీ ప్లాన్నే. ఏం తెలియనట్టే ఇక్కడ ఎందుకు లేట్ చేస్తావు? పదా లోపలికి, మొదలుపెట్టి నీ యాక్టింగ్ నవ్వుతూ అన్నాడు శౌర్య. ఆ వెనక కోపం ఇట్టే పసిగట్టింది కీర్తన. మీరు నా కోసం తప్పుగా ఆలోచిస్తున్నాను. అసలు నాన్నమ్మ ఆమె మాటలు పూర్తి కాకముందని చీరేస్తా నీ నాలుక అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఎవరే నీకు నానమ్మ? వచ్చి రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే మా అమ్మమ్మని నానమ్మ అంటున్నావు. వరుసలు కలుపుతున్నావు ఏంటి ఇదంతా? విరుచుకుపడుతూ అడిగాడు. ఎందుకు మీకు అంత ఆవేశం? నేనేం చేశాను? తన పెద్ద పెద్ద కళ్ళతో ఇంకుపోయిన కన్నీరు పొరమె మళ్ళీ మొదలై బయటికి రావటానికి సిద్ధంగా ఉంది. ఇదిగో చూడు, ఏడిస్తే నాకు చిరాకు. మీ మాటలకి నాకు నవ్వు రావటం లేదు, నిజంగానే ఏడుపు వస్తుంది. అసలు ఎందుకు మీరు ఉదయం నుంచి నా మీద అంత సీరియస్ అవుతున్నారు? ఏడుస్తూనే ధైర్యంగా అడిగింది. ఎందుకంటే అసలు నువ్వు ఎందుకు మా అమ్మ చీర కట్టుకున్నావు? మాటల్లో ఏదో తెలియని బాధ. అప్పుడు అర్థమైంది కీర్తనకి శౌర్య ఎందుకు కోపంగా ఉన్నాడు. మీ అమ్మ చీర నేను కట్టుకోవటం ఏంటి? ఏం అర్థం కాక అడిగింది. నాటకాలు ఆపు. నువ్వు కట్టుకున్న ఈ చీర, నగలు అన్నీ మా అమ్మవి తెలుసా?
తెలిసే కదా నువ్వు కట్టుకున్నావు. చూడండి, ఈ చీర మీ అమ్మగారిదని నాకు అస్సలు తెలీదు. నిజం, పొద్దున మీ అమ్మమ్మ గారిస్తే కట్టుకున్నా, అంతేకాని కావాలని కాదు. మీరేదైనా మాట అనే ముందు అన్నీ తెలుసుకొని మాట వదలండి. అంతేకాని నోటికొచ్చిందల్లా నన్ను అన్నారంటే మాత్రం అస్సలు బాగోదు అంటూ కోపంగా చూసింది. అమాయకంగా ఉన్న ఆమె కళ్ళలో కోపం చూసిన శౌర్య నోరెత్తలేదు. ఆమె చెప్తుంది నిజమే అనిపించి ముందుకు నడిచాడు. అతని వెనకే అడుగులు వేసింది కీర్తన. పట్టు చీరలో ఎంతో అందంగా రెడీ అయ్యున్న కూతురు మరొక అబ్బాయితో వచ్చేసరికి శేషారత్నం గారు బాధగా చూశారు. ఏవండి, అమ్మాయి ఇంకా వాళ్ళు వచ్చారు. ఇందులో కీర్తన తప్పు ఏమీ లేదు కదా? ఎందుకో నాకు భయంగా ఉంది. అసలు వాళ్ళు ఎందుకు వచ్చినట్టు? సందేహంగా అడిగింది దమయంతి. కంగారు పడకు, వాళ్ళు అసలు ఎందుకు వచ్చారో మనం మాట్లాడితేనే కదా తెలిసేది. ముందు బయటికి పదా అని ఇద్దరు బయటికి నడిచారు. జానకమ్మ గారు లోపలికి రావటంతో శేషారత్నం గారు దమయంతి బయటకు వచ్చారు. నమస్తే బాబు, నమస్తే అమ్మ అంటారు. నమస్తే, కూర్చోండమ్మా అని తను కూర్చున్నారు శేషారత్నం. ఇందులో భయంతో ఇంతలో భయంతో లోపలికి వచ్చింది కీర్తన. ఆ వెనక్కి నిప్పులు తొక్కిన కోతిలా చిందులు వేసుకుంటూ వచ్చాడు శౌర్య. నేరుగా జానకమ్మ దగ్గర కూర్చున్నాడు. కీర్తన వల్ల నాన్నని చూసి కంటితడితో బాధగా చూసింది. కూతురు చూపు చూసిన శేషారత్నం గారి మనసు చివుక్కుమంది. నువ్వెందుకు ఈ పని చేసావో అడగను తల్లి, నాకంతా నీ భవిష్యత్తు ఏమవుతుందో అని భయంగా ఉందనుకుని. ఏంటమ్మా అలా చూస్తున్నావు, కూర్చో. పర్లేదు నాన్న అని దమయంతి దగ్గర నిలబడి భయంగా తల్లి చేతిని పట్టుకుంది. జరిగిన విషయం ఆమెకు తెలిసే ఉంటుంది. ఇందులో మీ అమ్మాయి తప్పేం లేదు. అరవి ఇదంతా చేసింది. తనకి పెళ్ళి ఇష్టం లేదు. వాళ్ళ నాన్న పరువు పోకూడదని తన ప్లేస్లో కీర్తనని పెట్టింది. జరిగింది ఏది మనం మార్చలేం, అలా అని తేలిగ్గా వదిలేయలేం. తను మీ బిడ్డ. నాకైతే కీర్తన బాగా నచ్చింది. తనే నా మనవడి భార్య అని భావించి నా కోడలు చీర ఇచ్చాను. జానకమ్మ మాటలకి శౌర్య షాక్గా చూశాడు. ఒక రకంగా తన బ్రెయిన్ అంతా గిర్రం తిరిగింది. శేషారత్నం దమయంతికి విషయం అర్థమైంది. వాళ్ళ ముఖాల్లో కొద్దిపాటి సంతోషం. ఇప్పటివరకు కూతురు జీవితం ఏమైపోతుందన్న భయంతో లోపలే కృంగిపోయారు. కీర్తన భవిష్యత్తు కోసం మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మాకు ముందు వెనుక ఎవరు లేరు. నాకున్నది వీడు ఒక్కడే. చిన్నప్పుడే యాక్సిడెంట్లో నా కోడలి కొడుకు చనిపోయారు. వీడే నా పంచప్రాణాలు. మీ అమ్మాయికి ఎటువంటి లోటు ఉండదు. కావాలంటే మీరు మా కోసం నలుగురిని అడిగి తెలుసుకున్నా పర్వాలేదు. చెప్పాల్సిందంతా చెప్పా, ఇంక నిర్ణయం మీది అని నవ్వుతూ తను చెప్పాలనుకున్నదంతా చెప్పారు జానకమ్మ. శౌర్యకి గుతగుతలాడిపోతుంది. కోపంగా కీర్తన చూశాడు. తలదించుకుని ఉబికొస్తున్న కన్నీటిని ఆపుకుని ప్రయత్నం చేస్తుంది. మీ నిర్ణయం నాకు నచ్చిందమ్మా. కూతురు జీవితం ఏమైపోతుందా అని భయపడ్డా కానీ మీరే వచ్చి నా బిడ్డకి దారి చూపారు. చాలా సంతోషంగా ఉంది. రాత్రి నుంచి నాకు దమయంతికి నిద్రలేదమ్మా. అమ్మాయి జీవితం ఏమైపోతుందో అని మాలో మేమే నలిగిపోయాము అని బాధపడ్డారు. ఇంకా జరిగింది ఏదో జరిగింది కదా, జరగాల్సింది చూడండి. ఏముందమ్మా, ఎలానో ఇద్దరికి పెళ్ళైంది కాబట్టి అబ్బాయి అమ్మాయిని మూడో రోజున అంటే రేపు పంపిస్తాము. ఆ తర్వాత జరిపించాల్సినవన్నీ జరిపించేద్దాం. ఏమంటారమ్మా? నవ్వుతూ అడిగారు శేషారత్నం. ఆయన ఆనందం అంతా ఇంత కాదు. కీర్తన జీవితం ఒక దారికొచ్చిందన్న సంతోషం అతని ముఖంలో స్పష్టంగా తెలుస్తుంది. సరే బాబు, అబ్బాయిని అమ్మాయిని మూడో రోజున పంపించండి. ఇక నేను బయలుదేరుతాను. అదేంటమ్మమ్మ అప్పుడే వెళ్ళిపోతున్నారు, కాస్త టిఫిన్ చేసి వెళ్ళండి అమ్మా అంటూ ముందుకు వచ్చింది దమయంతి. నేను ఇంటికి వెళ్ళాక తింటానమ్మా. లేదు ఇక్కడే తినాలి, రండమ్మా ఎంతో ఆప్యాయంగా పిలిచింది దమయంతి. వాళ్ళ ప్రేమ మర్యాదలు చూసిన జానకమ్మ ముచ్చట పడుతూ శౌర్యము కీస్ చూసింది. అప్పటికే శౌర్య ముఖం మాడిపోయింది. అమ్మమ్మ నీతో మాట్లాడాలి, ముందు టిఫిన్ చేసి మాట్లాడుకుందాం నాన్న. మనవడు ఏం మాట్లాడతాడో ముందే గ్రహించి, అది కాదమ్మమ్మ, నా మాట విను నాన్న. బాబు మీరు రూమ్కి వచ్చేయండి అని శేషారత్నం గారు పిలవడంతో శౌర్య ఇంకేం మాట్లాడలేక కోపంగా జానకమ్మ గారిని చూసి రూమ్కి వచ్చాడు. ఈ రూమ్లో కూర్చోండి బాబు, మీకు టిఫిన్ తీసుకొస్తామని శేషారత్నం గారు బయటికి వెళ్ళగానే శౌర్య కోపంగా పిడికిలు బిగించి పంట బిగువన తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. తన జీవితం కీర్తనతోనే అని ఇంకా వాళ్ళ అమ్మమ్మ నిర్ణయంలో ఎటువంటి మార్పు ఉండదని గ్రహించి విసుగ్గా బెడ్ మీద కూర్చున్నాడు. కీర్తన హా అమ్మ వస్తున్నానా అంటూ వంటగదికి వచ్చింది. కూతుర్ని చూడగానే దమయంతి ఏడుస్తూ హత్తుకుంది. పిచ్చి తల్లి, ఈ జీవితం ఏమైపోతుందా అని భయపడ్డాను కానీ మహారాణిలా ఉంటావని అస్సలు అనుకోలేదు. అయినా అరవి ఎంత పని చేసింది. ఇప్పుడు కాకపోయినా రేపు అన్న రోజున ఈ ఊరు రాకుండా ఉంటుందా? అప్పుడు చెప్తాను దాని సంగతి. వాసుదేవ్ గారి పరువంతా తీసింది. బుద్ధి లేకుండా పారిపోవటం ఏంటి? కోపంగా మాట్లాడుతున్న తల్లిని చూసి బాధపడింది కీర్తన. ఏంటో అమ్మా అరవింద్ తిడుతుంది, అనవసరంగా వెళ్ళిపోయి అందరి దృష్టిలో చెడైందనుకొని. మా ఏంటి కీర్తన, మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు నాన్నమ్మ గారికి టిఫిన్ పెట్టుమా. చూసావా మాటల్లో పడి మర్చిపోయా, అమ్మకి నేను టిఫిన్ పెడతాను, నువ్వు అల్లుడు గారిని తీసుకుని వెళ్ళు, నీ రూమ్లో ఉన్నారు బయటికి వెళ్తూ అంటుంది. ఏంటి నేను తీసుకుని వెళ్ళనా? దమయంతిని అరు అనుసరిస్తూ ఆ నువ్వే వెళ్ళు. మా శౌర్య ఇకపై నీ భర్త. ఎందుకలా ఆశ్చర్యంగా చూస్తావు? ఆశ్చర్యం కాదుమా, కొత్త కదా తనకి, అందుకే అలా అడుగుతుంది. అమ్మాయికి అబ్బాయికి మనమే నచ్చజెప్పి వాళ్ళ భవిష్యత్తుకి మంచి దారి చూ చూపాలి చైర్లో కూర్చుంటూ అన్నారు జానకమ్మ. అవునమ్మా. కీర్తన, ఈ టిఫిన్ ఇంకా వాటర్ బాటిల్ తీసుకొని అల్లుడు గారికి ఇవ్వు అని కీర్తన చేతిలో టిఫిన్ ప్లేట్ మరో చేతిలో వాటర్ బాటిల్ పెట్టి ఇద్దరు కలిసి టిఫిన్ చేయండి, అర్థమైందా? నవ్వుతూ చెప్పిన తన తల్లి మాటలకి కీర్తన బాధగా చూసింది. కానీ తన జీవితం ఒక ఇంటికి చేరేసరికి తల్లిదండ్రుల ముఖంలో ఆ సంతోషం చూసి తన బాధను పక్కన నెట్టి భయంతోనే తన రూమ్కి అడుగుపెట్టింది. ఆమె పట్టీల శబ్దంతో ఈ లోకంలోకి వచ్చాడు శౌర్య. అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లిగా నడుస్తున్న కీర్తనను చూసి వెంటనే ముందుకు వచ్చి డోర్ లాక్ చేసి కీర్తన చేతిలో ఉన్న టిఫిన్ ప్లేట్, వాటర్ బాటిల్ పక్కన పెట్టి ఒక్కసారిగా ఆమె రెండు భుజాలు పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. అప్పటికే కీర్తన గుండె జారిపోయింది. భయంతో వంటి నిండా చెమటలు పట్టేశాయి. ఆమె ముఖంలో కనిపిస్తున్న ఎమోషన్, భయం ఇలాంటివి ఏం పట్టించుకోకుండా, ఏ కీర్తన, నీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను, ప్లీజ్ నువ్వు మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి నేనంటే ఇష్టం లేదని చెప్పు, నీకు రెండు కోట్లు ఇస్తా. అంతేకాదు నేను కూడా మీ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి నాకు పెళ్ళి మీద ఇంట్రెస్ట్ లేదు, మీ అమ్మాయిని మీకే ఇచ్చేస్తాను, కావాలంటే డబ్బులు ఇస్తానని ఏదో ఒక రకంగా రిక్వెస్ట్ చేస్తా, ప్లీజ్ నాకు హెల్ప్ చేస్తావు కదా ఎంతో ఆశగా అడిగాడు. అప్పటికే అతని మాటలకి బిక్క చచ్చిపోయిన కీర్తన శౌర్య మాటలకి మరింత మండి చాచిపెట్టి కోపంగా ఒకటిచ్చింది. ఊహించని చర్యకి చెంపపై చెయ్యి వేసుకుని కోపంగా చూశాడు శౌర్య. ఇంకా ఉంది.